అందరికీ నమస్కారం అండి. నా పేరు సయ్యద్ అహ్మద్ అన్సారీ, సన్నాఫ్ సయ్యద్ రసూల్, కొండపల్లి నివాసిని. నేను హజరత్ గాలిబ్ షహీద్ దర్గా ముజావర్లు వంశంలో జన్మించినాను. మేము నివసించేది కూడా హజరత్ గారి స్థలంలో నివసించుకుంటూ ఉన్నాము. మా దర్గాకి టెంపరరీ బాడీ ఇరవై మూడు సంవత్సరాల కిందట వేయటం జరిగింది. అప్పటి నుంచి బాడీ అయిపోయిన తర్వాత పాత బాడీలో నేను వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవటం జరిగినది. ఆ తర్వాత సయ్యద్ అల్తాఫ్ అను వారికి ప్రెసిడెంట్గా, ఆయన ఎంతో మంచి పనులు చేస్తారు, అసోసియేషన్ రిజిస్టర్ చేస్తారు, వక్ఫ్ బోర్డు అప్రూవ్ చేస్తారు, యంగ్ చదువుకున్న వ్యక్తి అన్న ఉద్దేశంతో మేమందరం నమ్మి అతనికి ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగినది. అతను అతని పీరియడ్లో ఉన్న డబ్బులన్నీ వాడేసి ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల నుండి దాని లెక్కలు చెప్పకుండా, వేరే కమిటీ వేయకుండా, ఆ తర్వాత కొండపల్లి బి కాలనీ దగ్గర ముస్తఫా నగర్ అని వేరే వాళ్ళు కొని పద్నాలుగు ఎకరాలు దానికి మా ముజావాల స్థలమే ఇవ్వడం జరిగినది. దాని డబ్బులు ఏమైనాయి అనేది ఎప్పటి వరకు చెప్పరు. బీద ముజావరులకు ఇరవై రెండు సంవత్సరాల నుండి ఇంటి చుట్టూ తిప్పించుకొని అది ఇది ఇది అది పనికిరాని మాటలు చెప్పి బీద ముజావర్లందరికీ ఇంటి చుట్టూ తిప్పుకుంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం ఉంది? వెంటనే ఈ విషయంలో వక్ఫ్ బోర్డు ఎగ్జిక్యూటివ్ వారు, కలెక్టర్ గారు స్పందించి వెంటనే ఎలక్షన్ వేసి కమిటీని నిర్ణయించాలి. వీళ్ళు వాడేసిన డబ్బులు ప్రతి రూపాయి జాగ్రత్తగా రసీదులతో సహా అప్పచెప్పాలి. ఈ వివరాలన్నీ పెద్దవారు కల్పించుకొని దర్గాకి న్యాయం చేస్తారు, హజరత్ గారికి న్యాయం చేస్తారు, హజరత్ గారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. మా హజరత్ గారు ఏ హజరత్ గారికి లేని చరిత్ర ఉన్నది. కొండపల్లి కిల్లా పైన శిరస్సు లేక, కొండపల్లి కిల్లాపై నుంచి శిరస్సు లేకుండా భవానీపురం వరకు యుద్ధము చేసుకుంటూ వచ్చిన ఘనత మా హజరత్ గారికే ఉన్నది. అంతటి ఘనత ప్రతిష్ట గారి హజరత్ గారికి, అంత చరిత్ర ఉన్న హజరత్ గారి దర్గా వద్ద పరిశుభ్రత లేదు. పూజారులు టయానికి వెళ్ళరు.
మిస్మేనేజ్మెంట్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ శ్రద్ధగా పట్టించుకోవాలి అని చెప్పేసి వక్ఫ్ బోర్డు వారికి తెలియజేస్తూ, కలెక్టర్ గారికి తెలియజేస్తూ, ప్రభుత్వం వారికి తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయినది.